ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సకల పీడలను హరించి శుభాలను చేకూర్చే శ్రీ sai baba యొక్క vibhuti మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మహాగ్రాహ పీడాం మహోత్పాత పీడాం మహారోగ పీడాం మహాతీవ్ర పీడాం హరత్యాసు చే ద్వారకామాయి భస్మం నమస్తే గురుశ్రేష్ఠ సాయీశ్వరాయ. మరొక్కసారి విందాం. మహాగ్రాహ పీడాం మహోత్పాత పీడాం మహారోగ పీడాం మహాతీవ్ర పీడాం హరత్యాసు చే ద్వారకామాయి భస్మం నమస్తే గురుశ్రేష్ఠ సాయీశ్వరాయ. అనగా గొప్ప గ్రహపీడలు, దృష్టిదోషాలు, రోగబాధలు, తీవ్రమైన పీడలు, దుష్ప్రభావాలను నాశనం చేసే పవిత్రమైన మహిమాన్వితమైన ద్వారకామాయి యొక్క vibhuti. గురువులలోకెల్లా శ్రేష్ఠుడైన శ్రీ సాయినాథునికి నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం పరమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదానం బాబా విభూతిం ఇదమాశ్రయామి. మరొక్కసారి విందాం. పరమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదానం బాబా విభూతిం ఇదమాశ్రయామి. అనగా పరమ పవిత్రమైనది బాబా vibhuti, ఎన్నో విచిత్ర లీలలను చేసేది బాబా vibhuti, ఇష్టమైన మరియు కోరిన కోర్కెలను తీర్చి మోక్షాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన బాబా విభూతిని నేను భక్తితో ఆశ్రయిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. బాబా vibhuti మంత్రాలను భక్తి శ్రద్ధలతో vibhuti ధరించే సమయంలో జపించడం ద్వారా సర్వపీడలు దోషాలు తొలగిపోవును, ఆపదలు దరిచేరవు, కోరిన కోర్కెలు నెరవేరును, బాబా అనుగ్రహంతో సకల శుభాలు చేకూరును. ఓం సాయిరామ్.